ACI news కి స్వాగతం.
దామోదరం సంజీవయ్య విగ్రహ కమిటీ చైర్మన్గా ఉన్నాను నేను. గత ఆరు సంవత్సరాల నుంచి కొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని సొంతంగా మేము నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పేదవారికి చీరలు దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా భారీ ఎత్తున మా మిత్రుడు బాలచన్న సహకారంతో దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవంగా నెల్లూరులో దామోదర సంజీవయ్య గారి విగ్రహం కోసం అనేక మంది కమిషనర్లకి, మున్సిపల్ చైర్మన్స్కి అర్జీలు ఇచ్చినా కూడా సమాధానం చెప్పడంలా మేము వనంతోపు సెంటర్లో అది వాస్తవంగా శంకరన్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు గిరిజనులకి, ఎస్సీలకి, ఎస్సీలకి స్థలాలు ఇచ్చిన ఏరియా అది. శంకరన్ గారి ఆశయం ఏంటంటే వనంతోపు సెంటర్లో దామోదరం సంజీవయ్య గారి విగ్రహం పెట్టించాలని ఉంది. కానీ ఆయన స్వర్గస్థులు అయిపోయారు. కానీ మేము ప్రయత్నం చేస్తున్నాం ఆరు సంవత్సరాల నుంచి, కానీ పర్మిషన్ అయితే ఇవాళ ఇటీవల కాలంలో అర్జీ పెడితే ఇది మెయిన్ రోడ్లో అర్జీలు విగ్రహాలు పెట్టడానికి వీలేదని జీవో వచ్చింది చెప్పడం జరిగింది. మేము అర్జీ ఇచ్చిన తర్వాత కొన్ని విగ్రహాలు రోడ్లలో పెట్టున్నారు. చెప్పాను నేను, చట్టాలు అయిన వారికి చుట్టాలు కాకూడదు సార్, అందరికీ ఒకే చట్టం కావాలా. గొప్పవాడు విగ్రహాలు మాత్రం నడి రోడ్లో పడక పగలగొట్టి ఇల్లు పగలగొట్టి పెట్టున్నారు. మరి ఆ మహానుభావుడు విగ్రహం పర్మిషన్ ఇవ్వమని చెప్తే కౌన్సిల్ మీటింగ్ పెడతానని పోయిన వికాస్ మరమ్మత్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన నందన్ గారు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మేము రేపు సోమవారం మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి అర్జీ ఇచ్చి తర్వాత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారికి సీతారెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి అర్జీలు ఇచ్చి మాకు త్వరగా పర్మిషన్ ఇవ్వండి సార్, మేము తప్పనిసరిగా నెల్లూరులో దామోదర సంజీవ విగ్రహం పెట్టాలని చెప్పి మా ఆశయం, కాబట్టి ఆ కోరిక నెరవేరసారని చెప్పి మేము నమ్ముతున్నాము. అది కానీ పర్మిషన్ ఇస్తే విగ్రహం పెట్టడానికి రెడీగా ఉన్నారు దాతలు. మేము ఆ విగ్రహం ప్రతిష్ట కోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని, మరి బీజేపీ పార్టీ తరఫున పురంధేశ్వరి గారిని పిలిచి వారి చేతుల మీదుగా ప్రారంభం చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో ఈ రోజు కార్యక్రమం చేసా ఉంటే నా గొప్పతనం అయితే కాదు, మా మిత్రులు చాలా మంది సహాయం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ రోజు కూడా కొంతమందికి కనీసం నూట యాభై మందికి మేమైతే రెండు వందలు చీరలు పంపిణీ చేశాము. మరి బాలచెన్నయ్య గారు అయితే రెండు వందల దుప్పట్లు తెచ్చారు. అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి వచ్చే సంవత్సరం లోపల పర్మిషన్ ఇస్తే విగ్రహం కాడ మేము కార్యక్రమం చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం సహకరించాలని జిల్లా అధికారులకి, జిల్లా ఎమ్మెల్యేలకి, తర్వాత మనుషు మినిస్టర్స్కి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా తిరుగు సెలవు తీసుకున్నాను. నా పేరు పల్లంవెంకయ్య.
సంఘ సేవకులు మా పల్లంవెంకయ్య గారి యొక్క ఆధ్వర్యంలో దామోదర సంజీవయ్య గారి నూట ఐదవ జయంతిని అంబేద్కర్ భవనంలో చాలా ఘనంగా వారి జన్మదిన వేడుకలు జరుపుకున్నాం. ఈ ఈ సందర్భంగా అనేక మంది పేద వర్గాలకి, పర్టికులర్గా డౌన్ ట్రాడన్లో ఉన్నటువంటి ఎస్టీలు, సర్కస్ చేస్తున్నటువంటి వారికి, కొంతమంది నిరుపేద దళితులకు కూడా ఈరోజు చీరలు దుప్పట్లు పంపిణీ వారి స్ఫూర్తికి ఆదర్శంగా తీసుకుని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ రెవెన్యూ జిల్లా అధికారి పెద్దలు విజయ్ కుమార్ సార్ వచ్చారు. సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ శోభారాణి గారు, మరొక deputy superintendent of police Nellore rural Ghattamaneni Srinivas గారు కూడా వారు వచ్చి మన మహనీయులు ఏదైతే దామోదర సంజీవయ్య గారి యొక్క జీవిత చరిత్రని, వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి అనేక చట్టాలు ఇంప్లిమెంటేషన్లో ఏ విధంగా కార్యసాధకుడై ఈరోజు చిరస్థాయిగా నిలబడిపోయారో ఇవన్నీ కూడా యువత వారు ఇచ్చినటువంటి సందేశాన్ని, వారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజాలాన్ని, బా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన ఆలోచన విధానాన్ని పుణికింపజేసుకున్నటువంటి వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. అదేవిధంగా కాన్షీరామ్ గారిని కూడా వారు ఆదర్శంగా తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఒక కాంగ్రెస్ పార్టీకే ఆయన్ని అంటపెట్టక్కర్లేదు, ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదట ఒక దళిత ముఖ్యమంత్రి ఈరోజు దామోదర సంజీవయ్య గారు తీసుకొచ్చినటువంటి అనేక రకాల ప్రక్షాళన దిశగా తీసుకొచ్చినటువంటి ఒక వారు ఈరోజు నాగార్జున సాగర్ కావచ్చు, అనేక ప్రాజెక్టులు ఈరోజు కృష్ణపట్నంలో ఉన్నటువంటి థర్మల్ పవర్ స్టేషన్ కూడా దామోదర సంజీవయ్య థర్మల్ స్టేషన్ అని కూడా పెట్టుకోవడం జరిగింది. ఒక గొప్ప వ్యక్తుల గురించి మనం స్ఫూర్తి తీసుకొని వారిచ్చిన సందేశాన్ని, వారి యొక్క ఆలోచన విధానాన్ని గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి యూత్ పెడదారి పడుతున్నటువంటి ఈ వ్యవస్థని మనం వారి యొక్క సందేశాలని, మార్గదర్శకాలని ముందుకు తీసుకెళ్ళి ఒక ఒక మంచి మార్గంలో ఈ వ్యవస్థ నిర్మాణం జరగాలని అన్న ఏదైతే గట్టి ప్రయత్నం చేస్తున్నాడో దామోదర సంజీవయ్య గారి యొక్క విగ్రహ స్థాపన కోసం గౌరవ పెద్దలు నెల్లూరు రూరల్ పరిధిలో ఉంది కాబట్టి, మరి అలాగే నూతన అంబేద్కర్ భవనం కూడా పెండింగ్లో ఉంది. ముందు దామోదర సంజీవయ్య గారిది దాని యొక్క విగ్రహానికి వారు ప్రత్యేకంగా చొరవ చూపాలని, దానికి తోడు పార్లమెంటు సభ్యులు, ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క విగ్రహానికి పూర్తి స్థాయిలో సహకరించి, ఎందుకంటే వారు చెప్పారు పెద్దలు అనేక మంది విగ్రహాలు జీవో వచ్చినప్పటికీ కూడా పెట్టడం జరిగింది. మరి ఒక సామాజిక ఉద్యమకారుడు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, కాన్షీరామ్ యొక్క ఆలోచన విధానంతో ఈ యొక్క భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినటువంటి సంజీవ్ గారి యొక్క విగ్రహాన్ని ఎందుకు మీరు వెనక్కి నెడుతున్నారు? మీరందరూ చొరవ తీసుకొని ఈ యొక్క విగ్రహ స్థాపనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి నేను కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. బొమ్మిళ్ళ బాలచెన్నయ్య, స్టేట్ రాష్ట్ర దళితసేన చైర్మన్, ఉద్యమ కార్యకర్తగా కూడా ఈ జిల్లాలో పనిచేస్తున్నాం. వీలైనంత వరకు మన సో మన పల్లంవెంకయ్య గారు, మన సీనియర్ దళిత నాయకులు దళిత బాబు గారు, అదేవిధంగా అరవ ప్రభాకర్ గారు, కొప్పోల రఘు కావచ్చు, మా సోదరుడు అంబేద్కర్ని యొక్క ఫిలాసఫీని వడగట్టినటువంటి మా సోమశేఖర్ వరప్రసాద్ కూడా, వీళ్ళందరం కూడా కలిసి భవిష్యత్తులో ఏ కార్యక్రమాన్ని సరే ఒక మంచి కార్యక్రమానికి పునాది ఈ రోజు నుంచి ఇక భిన్నాభిప్రాయాలు లేకుండా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను అందరినీ కలుపుకొని ఏ కార్యక్రమమైనా సరే ఒక మంచి కార్యక్రమం, ఇబ్బందులు వచ్చినా ఆటంకాలు వచ్చినా వాటిని ధీటుగా రాజకీయ వ్యవస్థలతోటి అధికార యంత్రాంగంతో సమన్వయం చేసుకొని ఆ పనులు చేయించుకునే దానికోసం గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై భీమ్.